నవంబర్ 15 అత్యంత శక్తివంతమైన కార్తీక పౌర్ణమి. ఈ కార్తీక పౌర్ణమి మహాశివుడికి అత్యంత ఇష్టమైనటువంటి రోజు. ఈ రోజు అందరూ కూడా 365 ఒత్తులు వెలిగిస్తారు. అలా వెలిగించటం వల్ల సంవత్సరం మొత్తం దీపారాధన చేసిన ఫలితం అయితే కలుగుతుంది. అయితే ఈ 365 ఒత్తులు వెలిగించేటువంటి సందర్భంలో అనేక సందేహాలు అయితే ఉన్నాయండి. ముఖ్యంగా ఉపవాసం లేనటువంటి వారు, ఉపవాసం ఉండలేని వారు 365 ఒత్తులు వెలిగించవచ్చా అనేటువంటి సందేహం అయితే చాలామందికి ఉంది. మరి ఆ సందేహాల గురించి సమాధానాలు అనేవి మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. కార్తీక మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి హిందువులకు పరమ పవిత్రమైనటువంటిది. ఇది మహాశివరాత్రితో సమానమైనటువంటి పుణ్యదినం. ఈ పర్వదినాన్ని త్రిపుర పూర్ణిమ, దేవ దీపావళి అని కూడా పిలుస్తారండి. దేవతలు కార్తీక పౌర్ణమి రోజున దీపావళి పండుగనైతే చేసుకుంటూ ఉంటారు. అందుకే దీన్ని దేవ దీపావళి అని కూడా అంటారండి. మహాభారత కథనాన్ని అనుసరించి కార్తికేయుడు తారకాసురుణ్ణి సంహరించినటువంటి రోజు కార్తీక పౌర్ణమి. ప్రజల్ని నానా రకాలుగా హింసిస్తున్న తారకాసురుడు ఇక లేడు అనే ఆనందంతో దీపాలు వెలిగించి సంబరం అయితే చేసుకుంటారు. వెయ్యేళ్ల రాక్షసుల పాలన అంతరించిన శుభ సందర్భంగా మహాశివుడు తాండవం చేశారని చెప్పి చెబుతారండి. కార్తీక పౌర్ణమి అటు శివునికి ఇటు విష్ణువుకి కూడా చాలా ఇష్టమైనటువంటిది. ఈరోజు దీపం వెలిగించినట్లయితే మనం తెలిసి తెలియక చేసేటువంటి పాపాలన్నీ హరించుకుపోతాయి. కార్తీక పౌర్ణమి రోజున రుద్రాభిషేకం చేసుకుంటారండి. కార్తీక పౌర్ణమి రోజున ఒక్క ఉసిరికాయ దానం చేస్తే అనంత సౌఖ్యంతో పాటు ఏదో ఒక జన్మలో భూమికి ప్రభువు అవుతారంట. కార్తీక పౌర్ణమి రోజు దీపదానం చేసిన వారి పాపాలు కూడా నశించి కోరిన కోరికలు కూడా నెరవేరుతాయని కార్తీక పురాణం చెబుతుంది. కార్తీక మాసం అంతా దీపారాధనలు చేయలేనటువంటి వారు కార్తీక మాసంలో వచ్చేటువంటి కార్తీక పౌర్ణమి ఒక్కరోజు కనుక దీపారాధన చేస్తే మాసం అంతా కూడా దీపారాధన చేసిన ఫలితం అయితే లభిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజు ఒకరు వెలిగించిన దీపం కొండెక్కబోతున్నప్పుడు నూనె పోసి ఆ దీపం కొండెక్కకుండా చేసినట్లయితే దారుణమైన పాపాలు పటాపంచలవుతాయండి. దీపారాధన చేసినటువంటి ఫలితం కూడా లభిస్తుందని కార్తీక పురాణం చెబుతుందండి. ఈరోజు శివాలయంలో దీపాలు వెలిగించినట్లయితే కొన్ని రకాల దోషాలు అయితే తొలగిపోతాయని ఉంది. కార్తీక పౌర్ణమి రోజు శని దోషం తొలగిపోవాలి అంటే 9 దీపాలను శివాలయంలో వెలిగించాలి. రాహుదోషం తొలగిపోవాలి అంటే 21 దీపాలు వెలిగించాలి. సర్పదోషం తొలగిపోవాలి అంటే 48 దీపాలు వెలిగించాలి. పుత్రదోషానికి 51 దీపాలు వెలిగించాలి. అదేవిధంగా ఆ మహాశివునికి 11 దీపాలైతే వెలిగించాలండి. దూది ఒత్తులతో దీపారాధన చేసినట్లయితే వంశాభివృద్ధి, శుభ ఫలితాలు కలుగుతాయి. తామర ఒత్తులను ఉపయోగిస్తే పుత్ర శాపాలనేవి తొలగిపోతాయి. ఇంతటి విశిష్ట దినాన సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం చాలా శ్రేష్టం.
అంతేకాదు, ఈరోజు కేదారేశ్వర వ్రతం కూడా చేస్తారండి. మర్రి చెట్టు ఊడలను తోరణాలుగా, మర్రి పళ్ళను బూరెలుగా, ఆకులను విస్తరులుగా పెట్టి పూజలు చేయడం అనేది ప్రాచీన కాలం నుంచి వస్తున్న సంప్రదాయం. కేదారేశ్వర వ్రతం చేయడం వల్ల భార్యాభర్తల మధ్య అనుబంధం అయితే పెరుగుతుందని చెప్పి చెబుతారు. ఈ పౌర్ణిమ రోజున పరమశివుడు త్రిపురాసురుడు అనే రాక్షసుడిని సంహరించినట్లుగా మనకి పురాణాలలో చెప్పబడింది. పురాణాల ప్రకారం తారకాసురుడు అనేటువంటి రాక్షసుడు ఉండేవాడు. అతనికి ముగ్గురు కుమారులు, తారాక్ష, కమలాక్ష, ముద్దుమారి. ఈ శివుని పెద్ద కుమారుడైనటువంటి కార్తికేయుడు తారకాసురుణ్ణి సంహరిస్తాడండి. తండ్రి హత్య పాతకం విని ముగ్గురు కొడుకులు బాధపడతారు. ముగ్గురు కలిసి బ్రహ్మదేవుని వరం కోరుకునేందుకు కఠోర తపస్సు అయితే చేస్తారు. బ్రహ్మ ముగ్గురి తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమై ఏం వరం కావాలో అని అడుగుతారు. ముగ్గురు కూడా బ్రహ్మను చిరంజీవిలా ఉండేలాగా వరం కోరుకోమంటారు. అయితే బ్రహ్మ అది సాధ్యం కాదు, ఇంకేదైనా వరం అడగమని చెప్పి అడుగుతారు. అప్పుడు ముగ్గురు వేరే వరం గురించి ఆలోచించి బ్రహ్మను వేరు వేరు నగరాలు నిర్మించమని చెప్పి అడుగుతారు. అందులో ముగ్గురు కూర్చుని భూమి ఆకాశంలో తిరుగుతామని, 1000 ఏళ్ల తర్వాత ముగ్గురం కలుసుకుని ముగ్గురు నగరాలు ఒక్కటైనాక ఆ మూడు నగరాలను ఒకే బాణంతో ధ్వంసం చేసే సత్తా ఉన్న దేవుడే తమ చావుకు కారణం కావాలి అనుకుంటారు. బ్రహ్మ వాళ్ళకి ఆ వరమైతే ఇచ్చేస్తారు. వరం పొందిన తర్వాత ముగ్గురు సంతోషిస్తారు. బ్రహ్మ వారికి నగరాలను నిర్మించి వారికి ఇస్తారు. ఒకరికి బంగారం, ఒకరికి వెండి, ఇంకొకరికి ఇనుముతో నగరాన్ని నిర్మించి ఇస్తారు. ఇంకా వారు ముగ్గురు కలిసి మూడు లోకాల పైన దండెత్తి మూడు లోకాలు సొంతం చేసుకుంటారు. ఈ ముగ్గురి రాక్షసుల్ని చూసి ఇంద్రుడు భయపడి శంకరుణ్ణి శరణు కోరుతారు. ఇంద్రుని మాటలు విన్నటువంటి శివుడు ఈ రాక్షసుల్ని సంహరించటానికి ఒక దివ్యమైన రథాన్ని నిర్మిస్తారు. ఆ దివ్య రథం అంతా దేవుళ్లతో తయారు చేయబడింది. చంద్రుడు, సూర్యుడు, ఇంద్రుడు మరి ఆ రథానికి చక్రాలుగా మారాయి. వరుణుడు, యమ, కుబేరులు రథానికి నాలుగు గుర్రాలుగా మారతారు. హిమాలయాలను విల్లులుగా మారుతాయి. అగ్నిదేవుడు బాణంగా మారతాడు. ఈ దివ్యమైన రథాన్ని శివుడే స్వయంగా అధిరోహిస్తారు. ముగ్గురు సోదరులు దేవతలు చేసినటువంటి ఈ రథానికి భీకర యుద్ధం జరుగుతుంది. ఆ ప్రత్యేక రథంలో శివుడు బాణం వదిలి ముగ్గురిని నాశనం చేస్తాడు. ఆ ముగ్గురి రాక్షసుల్ని శివుడు సంహరించడంతో ఆయనను త్రిపురారి అని పిలిచారు దేవతలందరూ. ఈ సంహారం కార్తీక మాసం పౌర్ణమి రోజున జరిగింది కాబట్టి ఈ రోజుని త్రిపుర పౌర్ణిమ అని కూడా అంటారండి. మాసాలలోకెల్లా పరమ పవిత్రమైన కార్తీక మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి అత్యంత ప్రాధాన్యత కలిగిందండి. శివ విష్ణువులిద్దరికీ కూడా ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ కార్తీక పౌర్ణమి ఈ త్రిపుర పౌర్ణిమ అని కూడా అంటారండి. కార్తికేయుడు జన్మించినటువంటి కృత్తికా నక్షత్రంలోనే కార్తీక పౌర్ణమి పర్వదినం అయితే వస్తుంది. వేదాలను అపహరించి సముద్రంలో దాక్కున్న సోమకాసురుణ్ణి సంహరించేందుకు శ్రీహరి మత్స్యావతారాన్ని ధరించింది కూడా ఈ పౌర్ణమి రోజునే. దేవ దీపావళి, కుమార దర్శనం అని చెప్పి ఈ పర్వదినానికి పేర్లైతే ఉన్నాయి. ఈ రోజున రాసలీలా మహోత్సవం అనేది జరుపుతారు. యోగ సిద్ధులైనటువంటి గోపికలను వాసుదేవులు అనుగ్రహించినటువంటి శుభదినం అండి. నేటి సముద్ర స్నానం, శివారాధన, ఉసిరిక దీపాలకు విశేష ఫలితాలైతే ఉన్నాయి. మహిషాసుర వధ సందర్భంలో పార్వతీదేవి అనుకోకుండా శివలింగాన్ని అనుకోకుండా బద్దలు చేసిన పాపానికి పరిహారంగా కార్తీక పౌర్ణమి వ్రతం చేసి శాప విముక్తి పొందిందని ప్రీతి. శివుడు హాలాహలం మింగి లోక సంరక్షణ చేసినందుకు సంతోషంతో ప్రజలు జ్వాలాతోరణోత్సవాన్ని ఈ శుభదినంగా చేసుకుంటారండి. ఈ రోజున వృషసర్జనం అనేటువంటి చేసి ఉత్సవం జరుపుకుంటారు. పితృదేవతల ప్రీత్యర్థం కోడి దేవులను ఆంబోతుగా వదులుతారు. ఇలా చేయటం వల్ల గయలో కోటిసార్లు శ్రాద్ధం నిర్వహించిన పుణ్యం లభిస్తుందని చెప్పి విశ్వాసం. శివాలయంలో ఈ రోజున నందాదీపం పేరుతో అఖండ దీపాన్ని వెలిగిస్తారండి. ఆకాశ దీపం పేరుతో ధ్వజస్తంభానికి వేలాడదీస్తారు. ఉసిరిక చెట్టు కింద కార్తీక దామోదరునిగా కీర్తి పొందినటువంటి శ్రీహరి ప్రతిమను ప్రతిష్ఠించి ఉసిరికాయలతో పూజిస్తారు. దీపదానం, బిల్వదళార్చన, ఉపవాసం, జాగరణ, శతలింగార్చన, సహస్రలింగార్చన, ఏకాదశి రుద్రాభిషేకం, వనభోజన సమారాధన, సంకీర్తన, పురాణ శ్రవణం, వెండి బంగారం, సాలగ్రామం, భూగోదానం, అన్నదానాలకు కార్తీక పౌర్ణమి ఎంతో ప్రాశస్త్యమైనది. ఆయా ప్రాంతాల ఆచార వ్యవహారాలు సాంప్రదాయాలని అనుసరించి వృషవ్రతం, మహీఫల వ్రతం, నానాఫల వ్రతం, సౌభాగ్యవ్రతం, మనోరథ పూర్ణిమ వ్రతం, కృత్తికా వ్రతం లాంటి వ్రతాలు, నోములు ఎన్నో ఈ పర్వదినం రోజున నిర్వహిస్తారండి. శైవ వైష్ణవాలయాలలో ఎంతో గొప్పగా జరిగేటువంటి జపతప దీపారాధన పూజాధికాలకు అక్షయ ఫలితాలను ఇచ్చేటువంటి ఆధ్యాత్మిక అలౌకిక శక్తి సమాహార పర్వదినం ఈ కార్తీక. పవిత్రమైన గోవు కార్తీక పౌర్ణమి రోజు మీకు కనిపించినట్లయితే పశుగ్రాసాన్ని తినిపించండి. గోవు కనిపించకపోతే మీరే గోవు దగ్గరకు వెళ్ళి తినిపించండి. ఈరోజు ఈ విధంగా పశుగ్రాసాన్ని తినిపిస్తే గోవులోని సకల దేవతలు మిమ్మల్ని దీవిస్తారు. నరక బాధల నుంచి బయటపడేస్తారు. అనంత కోటి పుణ్యఫలమైతే కలుగుతుంది. పశుగ్రాసం అనే కాదండి, ఈరోజు గోవుకి మనం చెప్పుకునేటువంటి పదార్థాలలో ఏది తినిపించినా కోటి జన్మల పుణ్యమైతే లభిస్తుంది. శివ సాన్నిధ్యం కలుగుతుంది. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజున బియ్యపు పిండిలో బెల్లం నీరు కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలానే నానబెట్టిన కందులు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఉన్న కోపం తగ్గుతుంది. కార్తీక పౌర్ణమి రోజు నానబెట్టిన కుసుమ గింజలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనం చేసిన పాపాలు దూరమవుతాయి. నానబెట్టిన శనగలను ఈరోజు గోవుకు ఆహారంగా పెట్టడం వలన మనలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక చింతన అయితే ఏర్పడుతుంది. రాగిపిండి బెల్లం కలిపి గోవుకు పెట్టినట్లయితే మనకు ఉన్న దారిద్రాలన్నీ తొలగిపోతాయి. కార్తీక పౌర్ణమి రోజు నానబెట్టిన పెసర్లను ఆవుకు ఆహారంగా పెట్టడం వల్ల విద్యాభివృద్ధి కలుగుతుంది. ఈరోజు ఉడికించిన ఆలుగడ్డలను గోవుకు ఆహారంగా పెట్టినట్లయితే నరఘోష తొలగిపోతుంది. అదేవిధంగా ఈరోజు ఆవుకు క్యారెట్ను ఆహారంగా పెట్టడం వల్ల వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. అదేవిధంగా ఇంకా బీట్రూటు, పాలకూర లాంటివి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల ఐశ్వర్యం కూడా కలుగుతుందండి. కార్తీక పౌర్ణమి రోజున గోవుకి దోసకాయలను ఆహారంగా పెట్టడం వలన శత్రువులు మిత్రులుగా మారుతారు. టమాటాను ఆహారంగా పెట్టడం వల్ల వివాహ ప్రాప్తి కలుగుతుంది. ఈ రోజున గోవుకి వంకాయను ఆహారంగా పెట్టడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. కార్తీక పౌర్ణమి రోజున గోవుకు అరటి పళ్ళను ఆహారంగా పెట్టడం వలన ఉన్నత పదవులైతే కలుగుతాయి. ఈరోజు బెండకాయను పెట్టడం వల్ల మనోధైర్యం కలుగుతుంది. దొండకాయను కార్తీక పౌర్ణమి రోజున గోవుకు పెట్టడం వల్ల మనోవ్యాధి తొలగిపోతుంది. జొన్నపిండి బెల్లం కలిపి గోవులకు పెట్టడం వలన తెలివితేటలు పెరుగుతాయి. మినపపిండి మరియు బెల్లం కలిపి కార్తీక పౌర్ణమి రోజున గోవుకు పెట్టడం వలన ఐశ్వర్యం కలుగుతుంది. గోధుమ పిండి బెల్లం పెట్టడం వలన ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన పెసరపప్పు పెట్టడం వల్ల ఇంద్రియ నిగ్రహ శక్తి పెరుగుతుంది. నానబెట్టిన కందిపప్పు పెట్టడం వల్ల రుణబాధలు తీరిపోతాయి. నానబెట్టిన మినపప్పు పెట్టడం వల్ల సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారు. పచ్చిశనగపప్పు పెట్టడం వల్ల కుటుంబ కలహాలు దూరమవుతాయి. శనగపిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల కోర్టు వ్యవహారాలలో విజయాన్ని పొందుతారు. కార్తీక పౌర్ణమి రోజున గోవుకు నానబెట్టిన పొట్టు పెసరపప్పు పెట్టడం వల్ల బుద్ధి కుశలత కలుగుతుంది. ఇలా కార్తీక పౌర్ణమి రోజున ఆయా పదార్థాలను భక్తితో గోవులకు సమర్పించుకున్నట్లయితే మీకున్న సమస్యలు సులభంగా తొలగిపోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ధనలాభం కలుగుతుంది.
ప్రధానంగా కార్తీక పౌర్ణమి తెల్లవారుజామున సముద్రంలో లేక నదిలో స్నానం చేయడం శుభప్రదం. నదిలో స్నానం చేసే అవకాశం లేనటువంటి వారు ఉదయాన్నే స్నాన జపాదులు ముగించి దేవుణ్ణి దర్శించుకుంటూ ఉంటారండి. ప్రత్యేక పూజల్లో పాల్గొంటూ ఉంటారు. రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం 365 ఒత్తులతో కూడిన దీపం వెలిగిస్తారు. రోజుకు ఒక్క ఒత్తి చొప్పున ఏడాది మొత్తం సూచిస్తాయండి ఈ ఒత్తులు. కొందరు ఈ 365 ఒత్తులు అరటి దొప్పల పైన ఉంచి నదిలో లేక కొలంలో కూడా వదులుతూ ఉంటారు. ఇంకొంతమంది శివాలయాల్లో వెలిగిస్తారు. ఆ వీలు లేనటువంటి వారు ఇంటిలో దేవుని ముందు లేక తులసికోట ఎదుట ఈ 365 ఒత్తులు వెలిగిస్తారు. కార్తీక పౌర్ణమి రోజున చేసేటువంటి దీపారాధన ఇహలోకం సుఖ సౌఖ్యాలు, పరలోకంలో ముక్తి లభిస్తాయి. దీపం పరబ్రహ్మ స్వరూపం. ఏ ఇంటిలో అయితే నిత్యం దీపధూప నైవేద్యాలు కైంకర్యాలు జరుగుతూ ఉంటాయో ఆ ఇల్లు అష్టైశ్వర్యాలతో తులతూగుతుందండి అని చెప్పి యోక్తి. నిత్యం ఇంట్లో దీపం వెలిగించడం శుభప్రదం. కానీ సమకాలీన జీవితంలో ప్రతిరోజు దీపం వెలిగించలేం కదా. అందుకే కార్తీక పౌర్ణమి రోజున ఒక పద్ధతి చెప్పారు. సంవత్సరానికి 365 కాబట్టి రోజుకు ఒకటి చొప్పున 365 ఒత్తులు వెలిగించి ఆవు నేతిలో నానబెట్టి కార్తీక పౌర్ణమి నాడు ఇంటిలో తులసి చెట్టు దగ్గర కానీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో కానీ వాటితో దీపాలను వెలిగించాలి. ఆ విధంగా చేయటం వల్ల ఏడాది మొత్తం దీపం వెలిగించిన పుణ్యమైతే లభిస్తుందని చెప్పి చెబుతారు. మన హిందూ సాంప్రదాయం ప్రకారం ప్రతిరోజు ఇంటిలో దీపారాధన చేయాలి. అయితే కొన్ని కొన్ని సందర్భాలలో అంటే అంటూ ముట్టు సమయంలో ఏదైనా బయట ఊరు వెళ్ళినప్పుడు దీపారాధన అనేది చెయ్యం. సంవత్సరం మొత్తం దీపారాధన వ్రతభంగం అవుతుంది. ఈ భంగం పోగొట్టుకోవడానికి తప్పనిసరిగా కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులు వెలిగించాలి. ఈ 365 ఒత్తులు ఎలా వెలిగిస్తారు అంటే ఇంటిలో ఎంతమంది ఉంటే అంతమంది అన్నీ వెలిగిస్తూ ఉంటారు. కానీ అలా చేయమని శాస్త్రంలో చెప్పలేదండి. కేవలం ఇంటి యజమాని లేదా యజమానురాలు ఒక్కరు 365 ఒత్తులు వెలిగిస్తే సరిపోతుంది. ఇలా ఒక్కరు 365 ఒత్తులు వెలిగిస్తే ఆ ఇంటికి 365 రోజులు చేసిన ఫలితం వస్తుంది. చాలామందికి ఇది తెలియక ఇంటిలో ఎంతమంది ఉంటే అన్ని 365 ఒత్తు దీపాలు వెలిగిస్తారు. కానీ అలా కాదండి. ఇంటి యజమాని లేక యజమానురాలు ఎవరో ఒకరు వెలిగిస్తే సరిపోతుంది. 365 ఒత్తుల దీపాన్ని దేవాలయంలో లేక ఇంటిలో తులసికోట ముందు లేదా పూజ గదిలో లేదా గోరు బావి దగ్గర ఎక్కడైనా సరే 365 ఒత్తులు వెలిగించవచ్చు. 365 ఒత్తుల విషయంలో చాలామందికి ఉన్న సందేహం ఏమిటండి అంటే ఖచ్చితంగా ఉపవాసం ఉండి దీపం వెలిగించాలా, ఉపవాసం లేని వారు కూడా 365 ఒత్తులు వెలిగించవచ్చా అనేటువంటి సందేహం.
చక్కగా స్నానం చేసి భక్తిగా గుడిలో లేక ఇంటి వద్ద ఈ 365 ఒత్తుల దీపం వెలిగించుకోవచ్చు. అసలు నిజం చెప్పాలి అంటే 365 ఒత్తులు వెలిగించాలి అంటే ఉపవాసం ఉండాలన్న నియమం అయితే లేదు. ఉపవాసం ఉంటే మంచిది అంటారు, కానీ ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి అనే నియమం లేదు. ఉపవాసం లేకుండా కూడా 365 ఒత్తులు వెలిగించవచ్చు. చాలామంది ఉపవాసం అంటే మంచినీరు కూడా తాగకుండా ఉపవాసం ఉంటారు. కానీ కార్తీక పౌర్ణమి రోజున అంత పచ్చి ఉపవాసం చేయమని ఎవరూ చెప్పలేదండి. అంతటి కటిక ఉపవాసం మన ఆరోగ్యానికి మంచిది కాదు అని గ్రహించిన మహర్షులు నెలలో కేవలం ఒక్క ఏకాదశి రోజున ఉపవాసం చేయమని చెప్పి మిగిలిన రోజున నత్త ఉపవాసాలు లేక ఇతర దానాలు చేయమని చెబుతారు. కార్తీక పౌర్ణమి రోజున మీరు ఉపవాసం ఉన్న కటిక ఉపవాసం చేయాల్సిన అవసరం లేదు. అసలు ఉపవాసం చేయలేని వారు ఈరోజు అన్నం తినండి, 3 పూటల అన్నం తినండి. కొంచెం ఉప్పు కారాలు తక్కువగా, నూనె తగ్గించుకుని సాత్వికాహారం తినాలి. ఇలా సాత్వికాహారం తింటూ ఉపవాసం చేయకపోయినా దోషం లేదు. ఉపవాసం ఉండేవారు ఈరోజు చక్కగా బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి తలస్నానం చేసి కార్తీక దీపాలు వెలిగించాలి. తర్వాత తూర్పు వైపు కృత్తికా నక్షత్రం చూసి నమస్కరించుకోవాలి. తర్వాత ఉపవాసం స్వీకరించి పాలు పళ్ళు స్వీకరించాలి. మధ్య మధ్యలో పళ్ళ రసాలు తాగాలి. మధ్యలో అల్పాహారం కూడా స్వీకరించవచ్చు. ఇక నక్షత్ర దర్శనం తర్వాత పూజ చేసి 365 ఒత్తులు వెలిగించాలి. అంతేకాని కటిక ఉపవాసం చేయాలని లేదు. పాలు, ద్రవ పదార్థాలు యథావిధిగా తినవచ్చు, తాగవచ్చు, పాలు కూడా తాగవచ్చు. ఉపవాసం ఉండలేని వారు చక్కని సాత్వికాహారాన్ని తింటే ఉప్పు కారం తక్కువగా వేసుకుని వండినటువంటి ఆహారం తిని శుభ్రంగా స్నానం చేసి 365 ఒత్తుల దీపం వెలిగించవచ్చు. కాబట్టి 365 ఒత్తులు వెలిగించాలి అంటే ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి అన్న నియమం లేదండి, ఎక్కడా చెప్పలేదు. ఉపవాసం లేని వారు కూడా నిరభ్యంతరంగా 365 ఒత్తులు వెలిగించుకోవచ్చు. అయితే ఇలా 365 ఒత్తులు వెలిగించేటప్పుడు ఆడవారు ఎరుపు రంగు శారీని కానీ ఎల్లో కలర్ శారీని కానీ ధరిస్తే చాలా మంచిదని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. కార్తీక పౌర్ణమి రోజున ఇలా రెడ్ కలర్ కానీ ఎల్లో కలర్ కానీ శారీని ధరిస్తే సౌభాగ్యం అనేది కలుగుతుంది, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది, భర్త ఆయుష్ పెరుగుతుంది, ధన సమస్యలు అనేవి తొలగిపోతాయి, ధనలాభం కలుగుతుంది, శివపార్వతుల అనుగ్రహం లభిస్తుంది, పట్టిందల్లా బంగారంగా మారుతుంది. చీరలే కాదండి, డ్రెస్సెస్ యూస్ చేసే వాళ్ళు కూడా ఈ రంగు వేసుకుంటే మంచిది. ఆడవాళ్ళు ఒక్కలే కాదు, పిల్లలు పెద్దలు అందరూ కూడా కార్తీక పౌర్ణమి రోజున గుడికి వెళ్ళినప్పుడు ఇంటిలో పూజ దీపారాధన చేసినప్పుడు రెడ్ లేక ఎల్లో కలర్ దుస్తులు ధరిస్తే మంచిదండి. పరమేశ్వర అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి అందరూ కార్తీక పౌర్ణమి రోజున ఈ రంగు దుస్తులను వేసుకుని శుభ ఫలితం పొందండి. పాలకడలి సముద్రం నుంచి పుట్టిన హాలాహలాన్ని శివుడు స్వీకరించి తన కంఠంలో నిలుపుకుంటారండి. అయితే ఆ హాలాహల మంటలకు శివునికి ఎక్కడ ప్రమాదం జరుగుతుందో అని పార్వతీదేవి సహజ సిద్ధమైనటువంటి వేలతనం వల్ల భయపడిపోతూ ఉంటుంది. తన భర్తను హాలాహల మంటల వల్ల ఏమీ కాకుండా ఉండాలి అనేటువంటి దానికి ప్రతీకగా ప్రతి కార్తీక పౌర్ణమికి తన భర్తతో సహా జ్వాలాతోరణం దాడతానని చెప్పి మొక్కుకుంటుందంట. శివునికి ఏమీ కాదు. సో పార్వతీదేవి మొక్కుకున్న విధంగా ప్రతి కార్తీక పౌర్ణమి రోజున పరమేష్టి పరమశివుడితో సహా జ్వాలాతోరణం దాటుతుంది. దానికి ప్రీతిగానే కార్తీక పౌర్ణమి రోజు గుడిలో జ్వాలాతోరణం ఏర్పాటు చేసుకుని శివపార్వతులను ఆ తోరణం కింద నుంచి దాటిస్తారు. ఈ తోరణం కొత్త గడ్డితో చేస్తారండి. కొత్త గోంగూర నారతో
డిపార్ట్మెంట్
ఈ రెండు చెట్ల మధ్య కానీ మూడు కర్రలకు మధ్యగా కానీ తోరణంలాగా కడతారండి. కొత్త గడ్డిని అంటించగానే అది రెపరెపలాడుతూ కాలిపోతుంది. ఆ మంట ఆరేలోగా స్వామివారిని 3 సార్లు తోరణం కిందగా తీసుకెళ్తారు భక్తులు. ఈ జ్వాలా తోరణం కిందగా వెళ్తే నరక బాధలు తప్పుతాయని చెప్పి నమ్మకం. అలాంటి వారి కోసం కైలాస ద్వారం తెరుచుకుంటుంది అని చెబుతారండి. అలానే తోరణం మండగా మిగిలిన గడ్డిని రైతులు ధాన్యపు గాదల్లో వేసుకుంటారు, పశువులకు తినిపిస్తూ ఉంటారు. దీనివల్ల పంటలు సమృద్ధిగా పండుతాయి అంటారు. గడ్డి మండగా వచ్చిన నుసిని బొట్టుగా పెట్టుకుంటారు. దానివల్ల భూత ప్రేత పిశాచాల పీడ ఉండదని చెప్పి నమ్ముతారు. ఇదంతా పెద్దలు చెప్పింది, దీన్ని తర్కానికి చోటు లేదు. పాటిస్తే నష్టం లేదు కదండి. కానీ తోరణం దాటేటప్పుడు జాగ్రత్తగా ఉండాలండి, లేకపోతే అగ్ని ప్రమాదాలు జరగవచ్చు. ఎందుకంటే గడ్డి మండుతూ రాలుతుంది కదా. స్వామి అమ్మవార్లు కూడా చాలా వేగంగా తోరణం కింద తిప్పుతుంటారు కాబట్టి కుదిరిన వారు
ఒకే చేయాలి.
సో కేర్ఫుల్గా చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thanks.